ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, విధిపూర్వకంగా చేతనే సిద్ధి లభిస్తుంది అంటున్నారనమాట. ప్రతి కర్మ కూడా, ప్రతి కర్మ ఎలా ఉండాలి? విధిపూర్వకంగా ఉండాలి అంటున్నారు. మరి ఆ విధంగా మీరు చేస్తున్నారా లేదా, ఆ విధంగా తయారయ్యారా లేదా అని బాబా అడుగుతున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. స్వయాన్ని విధి ద్వారా సిద్ధి పొందే ఆత్మగా భావిస్తున్నారా? ఎందుకంటే మీరు ఏదైతే పురుషార్థం చేస్తున్నారో ఆ పురుషార్థం యొక్క లక్ష్యం ఏమిటంటే సిద్ధిని పొందటం. ఎలా అయితే ఈ రోజుల్లో ప్రపంచం వారు రిద్ధి సిద్ధి చాలా చేస్తున్నారు కదా మంత్రతంత్రాలు, అయితే కానీ మీకు సిద్ధి అనేది విధి ద్వారా ప్రాప్తిస్తుంది. యథార్థ విధి మరియు సిద్ధి దానిని వారు రిద్ధి సిద్ధి స్వరూపంగా మార్చేశారు. ఇలా స్వయాన్ని సిద్ధి స్వరూపంగా భావిస్తున్నారా అని బాబా అడుగుతున్నారు. మీరు ఏ సంకల్పం చేస్తున్నా యథార్థంగా విధిపూర్వకంగా చేసినట్లయితే దాని ఫలితం ఎలా వస్తుంది? ఆ సంకల్పానికి సిద్ధి లభిస్తుంది. ప్రతి సంకల్పం ప్రతి కర్మ విధిపూర్వకంగా చేయటం ద్వారా సిద్ధి తప్పకుండా లభిస్తుంది అని బాబా అంటున్నారు. ఒకవేళ సిద్ధి లభించటం లేదు అంటే మీరు విధిపూర్వకంగా చేయట్లేదని అర్థం. అందువలన భక్తిలో కూడా ఏ కార్యం చేస్తున్నా లేదా చేయిస్తున్నా విధిపై ఎక్కువగా విలువ ఉంచుతారు. విధిపూర్వకంగా ఉన్నప్పుడే దాని సిద్ధి మనకు అనుభవం అవుతుంది. అది కూడా ఇక్కడి నుండి ప్రారంభమైంది కదా. స్వయాన్ని సిద్ధి స్వరూపంగా అనుభవం చేసుకుంటున్నారా లేదా, లేక ఇప్పుడు తయారవ్వాలా అని ఆలోచిస్తున్నారా? సమయానుసారం రిద్ధి సిద్ధి ఈ రెండు విషయాలలో కూడా 95% ఫలితం కనిపించాలి. ప్రతి కర్మ విధిపూర్వకంగా చెయ్యాలి అంటున్నారు. ఎందుకంటే సమయం యొక్క వేగాన్ని మీరు చూస్తున్నారు, మరి ప్రతిజ్ఞ కూడా చేస్తున్నారు. మీరు చేసిన ప్రతిజ్ఞ ఎప్పుడు సంపన్నమవుతుందంటే మీ స్థితి సంపన్నంగా కావాలి. మీరు ఏదైతే ప్రతిజ్ఞ చేస్తున్నారో ఆ పరివర్తన దేని ఆధారంగా జరుగుతుంది? దానికి పునాది ఏమిటి? మీరే పునాది కదా. ఒకవేళ పునాది గట్టిగా లేకపోతే ఇక ముందు కార్యం ఎలా నడుస్తుంది? ఎప్పుడైతే పునాది మంచిగా తయారవుతుందో అప్పుడు దాని తర్వాత నెంబర్ వారు రాజధాని కూడా తయారవుతుంది అని బాబా అంటున్నారు. పునాది తయారవుతుంది కదా, నెంబర్ 1 రాజధాని తయారవుతుంది. మరి అప్పుడు వరకు కూడా తయారు కాదు అంటున్నాను. మరి అలా తయారవ్వాలంటే ప్రతి కర్మ కూడా విధిపూర్వకంగా చేయాలి అంటున్నారు. అప్పుడు మీకు విధి ప్రాప్తి జరుగుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.